Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు మామిడికాయ ఊరగాయ అయితే పెడుతున్నానండి. చూడండి, మామిడికాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి. ఇవి ఒక చిన్న కాయల సైజు కాయలు పది కాయలు పదహైదు కాయలు ఉంటాయండి ఇవి. దానికి కావాల్సింది ఏంచి ఇలా మెత్తగా పొడి అయితే కొట్టుకొని పెట్టుకోవాలి. మెన్ ఆవాల పొడి ఇది ఇక్కడ కొద్దిగా ఉంది కదా, ఒక అర స్పూను కొద్దిగా మెంతు పొడి. ఉప్పు అయితే ఇలా మెత్తగా దంచుకొని మనం రోట్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు అండి. ఇలా దంచుకొని కొంచెంసేపు ఎండలో అయితే పెట్టుకోవాలి. ఉప్పు కల్లుప్పు అండి ఇది. మంచి ఊరగాయ మనం మిరపకాయలతో ఆడించుకున్న మంచి కారపొడి, ఎర్రగా బాగుండాలి కారపొడి. కచ్చా పచ్చాగా దంచుకున్న తెల్లగడ్డలు. ఫస్ట్ మనం తెల్లగడ్డలు వేసుకున్నామండి నూనెలో అయితే. ఇది శనగ నూనె. శనగ నూనెలో ఆవాలు, ఇంగవ, తెల్లగడ్డలు, ఒట్టిమిరపకాయలు అన్నీ వేసి తిరగబాతలో చేసి పెట్టుకున్నాం, తయారు చేసి. దీంట్లోనే కొద్దిగా ఇంగవ అయితే వేసాను నేను, ఇంకేం అవసరం లేదు. ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు బాగా ఎర్రదోరలుగా యాగాలండి. తెల్లగడ్డలు అయితే బాగా టేస్ట్ ఉంటాయి ఊరగాయలు. మళ్ళీ కొద్దిగా కలుపుకోవడానికి కచ్చా పచ్చగా దంచుకున్న తెల్లగడ్డలు. దీనికి ఊరగాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఎలా చేసుకోవాలి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఉప్పు వేసుకుందామండి తగినంత. ఈ ఉప్పులకి ఎంత తగినంత వేసుకుందాం, మనం కొలతలేం లేదు, నేను తగినంత వేసుకుంటాను, కరెక్ట్గా వేసుకుంటాను. చూడండి, ఒక రెండు గుప్పిళ్ళు ఉప్పు. ఇప్పుడు తగినంత ఆవాల పొడి వేయించి పెట్టుకొని ఇలా మెత్తగా పొడి అయితే కొట్టుకోవాలండి. ఆవాల పొడి, కొద్దిగా మెంతి పొడి అయితే వేసేద్దాం. ఇప్పుడు మిరప్పొడి, మిరప్పొడి అయితే బాగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
అన్నీ కలుపుకొని ఇప్పుడు మామిడికాయ దబ్బలు అయితే వేసుకున్నాం దీంట్లో. మామిడికాయ దబ్బలన్నీ మసాలాలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. దబ్బ దబ్బకు బాగా పట్టేటట్టు కలుపుకుందాం, చేత్తోనే కలుపుకుందాం. ఇప్పుడు దబ్బలో అలా కలుపుకున్న తర్వాత అన్నీ బాగా కలిసేటట్టు చూడండి, బాగా కలిసేటట్టు ఈ మాదిరి ముక్క ముక్కకు బాగా పట్టాలండి మసాలా అనేది. బాగా అలా కలుపుకొని ఇప్పుడు ఈ కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా తెల్లగడ్డలు, అవి అవి కూడా కలుపుకోవాలి. టేస్ట్ వస్తుందండి. ఎందుకు అలా వేసుకోవడం అంటే మనం పచ్చి తెల్లగడ్డలు బాగా స్మెల్ టేస్ట్ వచ్చాయి. ఇలా చేత్తో కలుపుకుంటేనే దెబ్బ దెబ్బకు బాగా మసాలా పడుతుందండి. మనం గెంటితో అవి కలిపితే బాగా పట్టుకోదన్నమాట మసాలా దెబ్బకి. ఇప్పుడు బాగా కలిపేస్తున్నాం కదా, కొద్దిగా ఆయిల్ వేసి చల్లగా చల్లారాలండి. కొద్దిగా వేడిగా ఉంది ఆయిల్ అయితే. ఇలా కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకోవాలి బాగా, ఎందుకంటే అది నెమ్ము వస్తుంది కాబట్టి దెబ్బకు బాగా పట్టేదానికి. చూడండి, బాగా ముద్ద ముద్దగా మదును మదునంగా వస్తుంది అన్నమాట ఊరగాయ. మనం కలిపే కొద్దీ బాగా వస్తుంది. ఇలా అందాసుగా వేసి అన్నీ ఉప్పు కారం ఆవాల పొడి అన్నీ అందాసుగా వేసి మనము దీన్ని నూనె చల్లారిన తర్వాత రెడీ చేసి నూనె వేసి బాగా కలబెట్టి పెట్టుకుంటే మళ్ళీ ఒక రెండు మూడు రోజులు ఊరిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవచ్చండి. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవచ్చు. మనకు సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా అయినా ఉప్పు మనం కొట్టి ఎండబెట్టి పెట్టుకున్నాం కదా, అది మళ్ళీ కొద్దిగా అయినా కలుపుకోవచ్చు ఉప్పు సరిపోకపోతే.
కారము అయితే మాత్రం బాగా కరెక్ట్గా సరిపోతుంది, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఉప్పు ఒక్కటే ఒక తేడా ఉంటుంది. దబ్బకాయ ఇప్పుడు ఇప్పుడే మనము తరిగి అన్నీ కలిపి పెడుతున్నాం కదా, అందుకు అవి బాగా ఊరిన తర్వాత మనం ఉప్పు చూస్తే కొద్దిగా తక్కువ ఉంటే కొద్దిగా వేసుకోవచ్చు, అంటే సరిపోయి ఉంటే పర్వాలేదు. ఇలా అండి ఊరగాయ అయితే పచ్చడి పచ్చడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడే మనం ఉప్పు అవన్నీ వేసినాం కదా, పులుపు కదా కాయ, అది ఉప్పు పట్టి బాగా కరుగుతుంది అన్నమాట. పచ్చడి పచ్చడిగా వచ్చేస్తుంది. మనం కలుపుతూ ఉండేటప్పుడే దబ్బ బాగా పచ్చడి పచ్చడిగా వచ్చి బాగా పడుతుంది అన్నమాట. అడుగున మసాలా ఉంటే ఇలా కలుపుకోవచ్చు బాగా కింద నుంచి పైకి. నేనైతే కొద్దిగా పెడుతున్నానండి ఊరగాయ. మా సేలో కొద్దిగా ఉన్నాయి ఊరగాయలు అయితే, ఊరగాయ కాయలు, అందుకనేసి ఒక పదహైదు కాయలు ఉన్నాయి చిన్న కాయలు, అవి తీసుకొచ్చి పెడుతున్నా కొద్దిగా. మళ్ళీ అన్న మనకు కాయలు దొరికితే మళ్ళీ బాగా పెట్టుకోవచ్చు అండి. ఎక్కువగా జాడీకి పెట్టుకుంటే మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే ఈ చల్లారి నూనె అయితే వేసి బాగా కలుపుకుందామండి. ఊరగాయ చల్లారిపోయింది చల్లగా నూనె అయితే చూడండి. ఇప్పుడైతే గెంటితో బాగా కలుపుకుందాం. అప్పుడైతే చేత్తో కలుపుకోవాలి, ఇప్పుడు తర్వాత ఇంకా గెంటితో కలుపుకోవాలండి. అంతే, ఇలా కలుపుకొని జాడీకి ఎత్తేసి పెట్టుకుంటే బాగా మనం రెండు మూడు రోజులు ఊరిన తర్వాత అప్పుడు టేస్ట్ చూస్తామండి. నాకైతే కరెక్ట్గా సరిపోతాయని నేను అనుకుంటున్నాను, ఏం తక్కువ అయితే లేవు. ఇప్పుడు చూశాను నేను.
బాగా కరెక్ట్గా మసాలా అయితే కారం ఉప్పు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. నూనె ఇప్పుడు పచ్చడి పచ్చడిగా ఉంది కదండి, మనకి కనిపించకుండా దబ్బకి అది బాగా దబ్బ ఊరిన తర్వాత నూనె అయితే పైకి వచ్చేస్తుంది, దబ్బ అయితే కింద ఉండిపోతుందండి. నూనె పైకి వచ్చేస్తుంది, ఏం పర్వాలేదు. నేను ఊరగాయ అయితే నా స్టైల్లో నేనైతే ఇలా పెట్టానండి. మీరు ఎలా పెడతారో ఏంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.